జీవో విషయంలో బీసీల నలభై రెండు శాతము రిజర్వేషన్ అమలు పరచడానికి ఓసారేమో రాజ్యాంగబద్ధంగా నలభై రెండు శాతము అమలు పరుస్తా అంటాడు. రెండవది పార్టీ పరంగానైనా నేను నలభై రెండు శాతం ఇస్తా అంటాడు. మూడోసారి ఆర్డినెన్స్ ద్వారా నలభై రెండు శాతం అంటాడు. నాలుగోసారి బిల్ ద్వారా అంటాడు, బిల్లు తీసుకొస్తా అంటాడు. ఐదోసారి మొన్న జీవో నైన్ జీవో ద్వారా నలభై రెండు శాతం అమలు పరుస్తానని చెప్పేసి పూటకో మాట పూటకో మాట మాట్లాడుతూ ఈరోజు తెలంగాణలో కాదు యావత్ భారతదేశం మొత్తంలో కూడా ఒక జోకర్ ఒక జోకర్ ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక చిల్లర ముఖ్యమంత్రి ఎవరంటే, ఒక సైకో ముఖ్యమంత్రి ఎవరంటే రేవంత్ రెడ్డి అని తేలిపోయింది. ఈరోజు అధిష్టానం కూడా, కాంగ్రెస్ అధిష్టానము ఆయన పక్కబెట్టినట్టు తెలుస్తా ఉన్నది. తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఈరోజు రేవంత్ రెడ్డి పరిస్థితి ఉన్నది.